దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మోడీ ప్రభుత్వం ఎవరు ఊహించినటువంటి నిర్ణయం తీసుకోబోతుంది. వీరికి అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. అలాగే మొత్తంగా చూస్తే కనుక మొత్తంగా మూడు శుభవార్తలు అయితే ఉన్నాయి ఈ వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరింత వీడియోస్ తెలుసుకుని ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తున్నాడు. మహిళల కోసం అయితే కొత్త పథకాలు కేంద్ర ప్రభుత్వం తెస్తోంది. మీకు తెలియకపోవచ్చు, దయచేసి తెలుసుకోండి. వివిధ రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరి దాదాపు ఏడాది కావస్తున్న సందర్భంగా మహిళలను ఆకట్టుకునేందుకు ప్రత్యేకంగా పథకాలు ప్రవేశపెడుతున్నారు. దేశంలో భాగంగానే పాపులర్ అయిన పథకాల్లో లాడ్లీ బహనా యోజన ఒకటి. ఈ స్కీమ్ కింద ప్రతి నెల మహిళలకు పదిహేను వందలు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. మధ్యప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం గడిచిన రెండు దశాబ్దాలుగా అధికారంలో ఉండడానికి కారణం రకరకాల పథకాలు. వాటిలో మహిళలను ఆకట్టుకునే పథకాలే కీలకమైనవి. వాటిలో ఒకటి లాడ్లీ బహనా యోజన. ఈ స్కీమ్కి సంబంధించి కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ పథకం కింద అందుతున్న మొత్తం ఏవైతే డబ్బులు ఉంటాయో అక్కడ మోహన్ యాదవ్ ప్రకటించారు. అయితే రక్షాబంధన్ నుంచి ఆడపడుచులకి ఇస్తున్నటువంటి వెయ్యికి అదనంగా రెండు వందల యాభై రూపాయలు కలిపి మొత్తంగా చూస్తే దీపావళికి పదిహేను వందల రూపాయల ఖాతాలో జమ అవుతున్నాయట. అయితే ఇక్కడ ఏపీలో చంద్రబాబు సర్కారు కూడా ఈ విధంగానే వైసీపీ మాదిరిగా ఏడాదికి కొంతకాలంగా పెంచుకుంటూ రానుంది మోహన్ సర్కార్. లాడ్లీ బహనా యోజన ఏదైతే ఉందో పథకంకు మహిళలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అంటే ఏదైతే మహిళలకు అత్యంత ఇష్టమైన శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు తొమ్మిది నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు అయితే ఇవ్వనుంది. దీపావళి నుంచి పదిహేను వందలు పెంచనుంది మోహన్ సర్కార్. కాబట్టి వచ్చే ఏడాది నుంచి ఐదు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల నాటికి మూడు వేలు చేరుకుంటుందన్నమాట. ఈ లాడ్లీ బహనా యోజన ఏదైతే పథకం అయితే ఉందో మార్చిలో ప్రారంభించారో అప్పుడు. సో ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి ఈ పథకం కూడా ప్రవేశపెట్టాలని భావిస్తుందట కేంద్ర ప్రభుత్వం. ఇక ఇదే కాకుండా తెలంగాణలో కూడా ఇదే పథకం ప్రవేశపెట్టాలని కూడా ఆలోచన ఉంది. బహనా యోజన స్కీమ్ ఇది ప్రతి ఒక్క మహిళలకు వర్తిస్తుంది. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వస్తుందన్నమాట. సో దీంతో పాటుగా గడిచినటువంటి గతేళ్లలో మహిళలకు డ్వాక్రా ద్వారా ఎన్నో స్కీములు అందిస్తుంది. ఇప్పుడు స్త్రీనిధి ద్వారా మహిళలకు లక్ష రూపాయల వరకు డ్వాక్రా అందించాలని భావిస్తుంది. అందులో ఉన్న మహిళలకు ముఖ్యంగా ఎవరైతే గ్రూప్గా అడ్మిన్గా ఉంటారో వారికి ల్యాప్టాప్లు లేదా ట్యాబ్లు ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇవి ప్రస్తుతానికి వచ్చినటువంటి మహిళలకు వచ్చినటువంటి స్కీమ్స్. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.